కేటీఆర్ చెప్పిండు, దాని ఏముంది బిడ్డ, నువ్వు ఎన్నేళ్ళు పెడతావో పెట్టు, ముద్దుగా యోగా చేసుకుంటా అక్కడ అన్నాడు. ఆయన జైల్లో యోగా చేస్తే ఈయన రోగం తిరుగుతుంది ఇక్కడ. ఆయనకు అది తెలుసు, లోపల భయం అవుతున్నది, పీకుతున్నది, ఎదునా వద్దా ఎదునా వద్దా. ఇప్పుడు ఎన్ని రోజులా వేస్తే వేస్తా అని చెప్పోటి ఏ వేసుకోపో అన్నావు. లగచర్ల రైతులతో పాటు పోతాడు, కూర్చుంటాడు, వాళ్ళకి అక్కడ లోపల ధైర్యం చెప్తాడు. తీసుకపో తీసుకపో రేవంత్ రెడ్డి, లగచర్ల రైతులు ఎక్కడున్నారో అక్కడే పెట్టు మా కేటీఆర్ను కూడా, ఆ రైతులతో పాటు పెట్టు నీకు దమ్ముంటే. ఇవాళ జైలు వేస్తా జైలు వేస్తా అంటాడు, ఎందుకు? నీ అమృత్ కంపెనీల సంగతి చెప్తున్నందుక, నీ అన్నదమ్ముల దోపిడీ గురించి చెప్తున్నందుక ఎందుకు వేస్తావు కేటీఆర్ను? మూసీలో నువ్వు ఇండ్లు కూడా కొడుతున్నందుక, మూసీ పేరిట ఈయనకు రైతు బంధుకు పైసలు ఇచ్చినందుకు లేవట, మూసీలో వస్తేందుకు లక్ష యాభై వేల కోట్లు ఉన్నాయట. కేటీఆర్ చెప్పిండు, దాని ఏముంది బిడ్డ, నువ్వు ఎన్నేళ్ళు పెడతావో పెట్టు, ముద్దుగా యోగా చేసుకుంటా అక్కడ అన్నాడు. ఆయన జైల్లో యోగా చేస్తే ఈయన రోగం తిరుగుతుంది ఇక్కడ. ఆయనకు అది తెలుసు, లోపల భయం అవుతున్నది, పీకుతున్నది, ఎదునా వద్దా ఎదునా వద్దా. ఇప్పుడు ఎన్ని రోజులా వేస్తే వేస్తా అని చెప్పోటి ఏ వేసుకోపో అన్నావు. లగచర్ల రైతులతో పాటు పోతాడు, కూర్చుంటాడు, వాళ్ళకి అక్కడ లోపల ధైర్యం చెప్తాడు. తీసుకపో తీసుకపో రేవంత్ రెడ్డి, లగచర్ల రైతులు ఎక్కడున్నారో అక్కడే పెట్టు మా కేటీఆర్ను కూడా, ఆ రైతులతో పాటు పెట్టు నీకు దమ్ముంటే. ఇవాళ జైలు వేస్తా జైలు వేస్తా అంటాడు, ఎందుకు? నీ అమృత్ కంపెనీల సంగతి చెప్తున్నందుక, నీ అన్నదమ్ముల దోపిడీ గురించి చెప్తున్నందుక ఎందుకు వేస్తావు కేటీఆర్ను? మూసీలో నువ్వు ఇండ్లు కూడా కొడుతున్నందుక, మూసీ పేరిట ఈయనకు రైతు బంధుకు పైసలు ఇచ్చినందుకు లేవట, మూసీలో వస్తేందుకు లక్ష యాభై వేల కోట్లు ఉన్నాయట.